దేవుడు మరి మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడుతున్నాడు. మరి ప్రతి నెల కూడా నేను కొన్ని విషయాల్లో సాక్ష్యం చెప్తాను. మరి నా భర్త గారికి మంచి ఆరోగ్యం ఉండాలి, అనేక ఊర్లు వెళ్తారు కాబట్టి షుగర్ ఉంది తనకి. మరి నిజంగా దేవుడి కృప, దేవుడిచ్చిన బలమేనండి. మరి ఎంతగానో దేవుడు కాపాడుతున్నాడు. మరి మొన్నటి కాలం ఏమైందంటే, ఆయన విజయనగరం వెళ్తున్నారు వర్క్ కోసమని. మామూలుగా బస్సులో వెళ్తారు నైట్ టైము. అన్నవరంలో వాష్రూమ్కి దిగారంటండి. వాష్రూమ్ దిగినప్పుడు మరి పడిపోయారంట. వాష్రూమ్లో కాలు జారి స్లిప్ అయ్యాయి. అయితే ఇంకా లెగవడానికి కూడా లేదంట. ఏదైనా ఇరిగిపోయిందేమో వెన్నుపోటు కానీ లేదంటే మోకాలు కానీ అన్నట్టుగా కాలు అలా మెలికి పడిపోయి దెబ్బ తగిలిందంటండి. లేగలేకపోతున్నారంట. అప్పుడు వాళ్ళే వచ్చి లేపారంట. ఒక ఇద్దరు లేపి తీసుకెళ్ళి బస్సులో కూర్చోబెట్టారంట. ఇంకేదో అయిపోయింది, కాలు అసలు ఎలాడిపోతుంది అని ఆ రోజు 1:30కి అట్లా ఫోన్ చేశారు. ఇంకా బాగా ఇబ్బంది అవుతుంది సజీవి అని బాగా నొప్పి వచ్చేస్తుంది అనుకుంటా ఆయనకి. బాగా ఇంకా ఏడుపు ఒక్కటే తక్కువ అన్నట్టుగా ఏడు అసలు అదో రకంగా మాట్లాడారు. ఇంకా ఆ టైంలో అర్ధరాత్రి ఏం చేద్దాం, నాకేమో తోయలేదు. ఆ రోజే మళ్ళీ ఇంకా డేవిడ్ గారి విషయంలో కూడా ఒక ఫోన్లు వస్తున్నాయి. సరే నేనైతే ప్రార్థన చేస్తున్నానండి. ఇంకా నైట్ ప్రార్థన చేస్తున్నా, ప్రభా మరి నిస్సహాయ స్థితిలో మరి నువ్వే మరి పరమ తండ్రివి. మరి అక్కడ ఆ డ్రైవర్ అన్నారంట, హాస్పిటల్స్ ఏమి ఉండవు కదా, మందుల షాపులు కూడా ఉండవు కదా, మరి చూద్దాంలేండి పడుకోండి అని అంటే పడుకునే స్లీపర్ బస్సే బుక్ చేసుకున్నారు ఆయన. అలా కాలు చాపుకొని పడుకున్నా ఉండలేకపోతున్నారంట పెయిన్. ఇంకా ఎక్కడ మా మెడికల్ షాప్ లేదు. సరే అలా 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 విజయనగరం వరకు వెళ్ళిపోయారంటండి. ఇంకా కానీ చాలా విపరీతమైన పెయిన్ వచ్చింది, ఏదో అయ్యింది ఇంకా నాకు తెలుస్తుంది అన్నారు. నేనైతే ఒకటే ప్రార్థన చేశా, ప్రభా మరి హాస్పిటల్కి వెళ్ళాక మరి అదే ఎక్స్రే తీసిన తర్వాత ఏమీ ఇరగలేదని చెప్పాలయ్యా, నేను రేపు బలారాధన రోజు సాక్ష్యం చెప్పి నేను కానుకేసుకుంటానయ్యా, మరి నా భర్తకి ఇరిగిందంటే మళ్ళీ ఆయన పక్కన అలా బెడ్ మీద ఉంటే ఎలా ప్రభా నాయన, అలా జరగకూడదు అని నేను ఎంతగానో ప్రార్థన చేశానండి తెల్లవార్లు కూడా ఆ రోజు. మరి అద్భుతంగా దేవుడు మరి ఆ రోజు ఆయన బస్ దిగగానే ఆయన ఏ వర్క్ నిమిత్తం వెళ్తున్నారో ఆ పార్టీ వాళ్ళు వచ్చి ఆ లగేజీ ఆయన్ని తీసుకెళ్ళి హోటల్ రూమ్లో బుక్ చేసి మరి హోటల్లో పడుకోబెట్టి ఒక డాక్టర్ని తీసుకొచ్చి చూపించి మరి ఎక్స్రేలు అవి తీపిచ్చారండి. తీపిస్తే ఏం లేదని చెప్పారు. దేవుడు నిజంగా గొప్ప కార్యం చేశాడండి. మరి చిన్నగా ఏదో చిన్న నరాలు లైట్గా చిట్లినవి, ఏం కాదులేండి, బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పారండి. మరి నిజంగా దేవుడు గొప్ప కార్యం అండి. అసలు ఆయన మరి అంత పెయిన్ వస్తే అలా ఏడ్చినందుకు ఏదో ఇరిగిందనే అనుకున్నాం నేను కూడా. నిజంగా నిజంగా దేవుడు తప్పిస్తాడండి నిజంగా చాలా విషయాల్లో. అలాగే మరి నాకు కూడా మరి గర్భసంచి ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా దేవుడు మరి స్వస్థపరుస్తున్నాడు. మరి నిజంగా కొంచెం నాకు తెలుస్తుందా తేడా. మరి మొన్నటి కాలం మందు కూడా మరి నాకు మరి ఈ గర్భసంచి ప్రాబ్లం వచ్చాక కొంచెం బ్లీడింగ్ అది హెవీగా అవ్వడం కొంచెం ఇబ్బంది అవుతుందండి. మరి మనందరం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నన్ను ఎంతగానో మరి స్వస్థపరిచాడు. ఈ నెల అయితే నాకు చాలా ఇబ్బంది ఏం లేదండి, మరి పర్వాలేదు. ఇంకా కంప్లీట్గా అది క్యూర్ అవ్వాలి అని మీరు ప్రేయర్ చేయండి ప్రతిరోజు కూడా. అలాగే మరి నా భర్తని, నన్ను, మరి నా బిడ్డల్ని, కుటుంబాన్ని దేవుడు ఎంతగానో పోషిస్తున్నాడు. మరి తేజ విషయంలో కూడా ప్రార్థన చేయండి. తేజకు మంచి జాబ్ రావాలని, డానీ 10th class Danny కొరకు కూడా ప్రార్థన చేయండి. అలాగే మరి మా తమ్ముడు మరి మరదల విషయంలో కూడా నేను వాళ్ళిద్దరు కూడా కొన్ని గలిబిళ్ళు వచ్చినప్పుడు విడిపోయే స్థితికి వెళ్ళినప్పుడు నేను అనుకున్నానండి, మరి ప్రభా వాళ్ళిద్దరు కూడా కలిసి ప్రేమ కలిగి ఉంటే నేను సాక్ష్యం చెప్తా ప్రతి నెల అనుకున్నాను. అలాగే మరి ప్రతి నెల చెప్తున్నాను. మరి వారి మధ్య కూడా దేవుడు మరి ఎంతగానో ప్రేమ ఇచ్చాడు. మరి గలిబిలు వచ్చినప్పటికీ దేవుడే మరి సమాధాన పరుస్తున్నాడండి. దేవాది దేవుడికే మహిమ కలుగునగాక. Thank you Jesus. మీరు కూడా ఇప్పుడు వచ్చి ఎవరు సాక్ష్యాలు చెప్పాలనుకున్న టకటక.
జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు నా పట్ల చేశాడండి. నన్ను ముట్టి స్వస్థపరిచాడండి. సజీవ సంఖ్యలో నిలబెట్టాడు. క్యాన్సర్ వ్యాధి నుండి విడిపించాడండి. నా ప్రాణానికి నెమ్మది ఇచ్చాడు. అలాగే దురాత్మలు పట్టినప్పుడు కూడా విడుదల ఇచ్చాడండి. అలాగే నేను కట్టవలసినవన్నీ కూడా దేవుడు నేను కట్టేలాగా నాకు సామర్థ్యాన్ని ఇచ్చాడండి. అన్నీ కూడా ప్రభు అనుకూల సమయంలోనే దేవుడు నాకు సిద్ధపరుస్తున్నాడండి. ప్రతి నెల కూడా నేను డ్వాక్రా కానీ చీట్లు కానీ మాట పడకుండా కట్టేసేలాగా దేవుడు కృప చూపుతున్నాడండి. ధన సహాయాన్ని సమృద్ధిగా ఇస్తున్నాడు. అలాగే నా బిడ్డ విషయంలో కూడా ఎన్నో ఎన్నో మేలు చేశాడండి. అంటే అసలు 10th క్లాస్లోనే ఆగిపోద్ది అనుకున్నామండి. ఆ బిడ్డ గలిబిలి అయ్యిందండి. 10th క్లాస్లోనే గొడవ పెట్టుకొని స్కూల్ మానేస్తానని అప్పుడు ఎటు వెళ్ళిపోయాడండి. అప్పుడే చదువు ఆగిపోద్ది అనుకున్నానండి నేను. కానీ దేవుడు ఎన్నో గొప్ప మేలు చేసి ఆ బిడ్డని 10th క్లాస్లో మంచి మంచి రిజల్ట్ ఇచ్చాడండి. మంచి మార్కులు ఇచ్చి దేవుడు పాస్ చేశాడండి. అలాగే డిప్లొమాలో కూడా దేవుడు మంచిగా చదివించాడండి. నాకు బలహీనత వచ్చినప్పుడు ఆ చదువు డిస్టర్బ్ అయ్యిందండి. అయితే బిడ్డకి చదువుకోవాలని ఆశ అండి. బీటెక్ కంప్లీట్ చేయాలనుకున్నాడు. ఆ సంవత్సరం ఇంటికాడే ఉన్నాడండి. ఇంకా తర్వాత ప్రార్థన చేశానండి. ఇంకా దగ్గరలోనే సీట్ వచ్చిందండి లైలా కాలేజీలో. మంచిగా దేవుడు బీటెక్ కూడా ఆ సబ్జెక్టులన్నీ కూడా క్లియర్ చేశాడండి. మీ అందరూ కూడా ఎంతగానో ప్రార్థన చేస్తున్నారండి బిడ్డ కోసం. అయితే మొన్న ఇంటర్వ్యూ జరిగింది. అప్పుడు నేను మా అమ్మ ఇంట్లో ఉన్నామండి. చెప్పి గదిలోకి వెళ్ళాడు. నన్ను డిస్టర్బ్ చేయొద్దు అంటే మాకు తెలియక గబుక్కున మాట్లాడతాం కదా అని మాట్లాడొద్దు అని చెప్పి వెళ్ళాడండి. ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వాలి, వాళ్ళు సెలెక్ట్ చేయాలనుకున్నామండి. అలాగే దేవుడు నిజంగా గొప్ప కార్యం చేశాడండి. ఆ బిడ్డకి హైదరాబాద్లో ఇంటర్న్షిప్ కిందే వెళ్తున్నాడండి. కానీ అదే పర్మనెంట్ అవ్వాలని, అదే మేలు అయిందిగా ఆ బిడ్డకి ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. హైదరాబాద్ వెళ్తున్నాడండి, ప్రార్థన చేయండి. ఎటువంటి ఏమి కూడా జరగకుండా బండి మీద వెళ్తా అంటున్నాడండి. క్షేమంగా వెళ్ళాలని ప్రార్థన చేయండి. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయమని వేడుకుంటున్నానండి. ఇదే నా చిన్న సాక్ష్యం.
చెప్పుకుంటాను అనుకున్నాను. అలాగే దేవుడి కృపను బట్టి మరి ఎంతగానో నన్ను అక్కడ హెచ్చిస్తున్నారండి. మరి లాస్ట్ మంత్ అయితే హాఫ్ టార్గెట్ అవ్వలేదు. అయితే ఇంకొక 10,000 అయితే అది ఇంకా ఇన్సెంటివ్స్కి ఎలిజిబుల్ అవుతాను అనమాట. అయితే లాస్ట్ డే అది మరి అదొక్కటి ఫైల్ అవ్వాలి ప్రభు అని ప్రేయర్ చేసుకున్నాను. మరి దేవుడి కృపను బట్టి లాస్ట్ డే అది అయిపోయిందండి. దేవుడు ఎంతగానో నాకు సహాయం చేస్తున్నారు. మరి ఈ వీక్లో కూడా దేవుడు ఎంతగానో మరి నా పట్ల కనికరం చూపించి మరి ఫైల్స్ అవ్వలాగా దేవుడు నాకు ఎంతగానో సహాయం చేశారు. అలాగే ఈ మంత్ కట్టాల్సిన ఎవ్రీ మంత్ నాకు డ్వాక్రా మరి ఈఎంఐస్ అవి ఉన్నాయి, అవి కట్టుకోవడానికి దేవుడు నాకు ఎంతగానో సహాయం చేస్తున్నారండి. మరి నేను అవన్నీ కట్టుకొని ఆ సామర్థ్యం నాకు ఇవ్వాలని నేను ప్రేయర్ చేసుకుని సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే దేవుడు కూడా నా పట్ల ఎంతగానో కనికరం చూపించి నాకు అన్నీ ఇస్తున్నారండి. మరి నా జాబ్లో కూడా మరి నాకు ప్రెషర్ లేకుండా సమాధానం కలిగి ఉండాలి, లేదా వేరే జాబ్ నాకేమైనా సిద్ధపరచమని ప్రేయర్ చేస్తున్నాను. దేవుడి చిత్తం అయితే మరి అది కూడా సిద్ధపడాలని మీరు అందరూ మా కోసం ప్రేయర్ చేయండి. మా ఫ్యామిలీ కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నాం, మరి అంతా సమాధాన పడాలి అని మీరు అందరూ ప్రేయర్ చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించండి.
ఏంటంటే నాకు తల బాగా తిమ్మిరి వచ్చేదండి. నేను హాస్పిటల్కి వెళ్ళినా నాకు తగ్గలేదు. నేను చాలా హాస్పిటల్స్ తిరిగాను, అయినా నాకు తగ్గలేదు. నేను దేవుడి దగ్గర తీర్మానం చేసుకున్నా, ప్రతి సంవత్సరం నేను సాక్ష్యం చెప్తానయ్యా, నన్ను ముట్టి స్వస్థపరచు అని చెప్పి. ఇంకా దేవుడు ఆ రోజు సాయంత్రమే నన్ను ముట్టాడండి. ఇంక అప్పటి నుంచి నాకు మళ్ళీ అయితే రాలేదు. అలాగే ఇప్పుడు జాన్సన్ 10th అండి. 10th class గురించి మీరు అందరూ ప్రేయర్ చేయండి. నాకైతే ఫస్ట్ క్లాస్ రావాలని ఆశ, ఆ బాబు చదువుతాడని నాకు కూడా నమ్మకం ఉంది. కానీ దేవుడి కృపను బట్టి ఆ బాబు మరి ఫస్ట్ క్లాస్ రావాలని మీ అందరూ ప్రేయర్ చేయండి. అలాగే మా బిజినెస్ గురించి కూడా ప్రేయర్ చేయండి. మొన్న 2 నెలలు అయితే ఆపేసాము, అంటే చాలా టైట్ అయిపోయింది. అంటే ఇక్కడ చర్చి వర్క్ జరిగిందండి. నేనైతే ఆర్డర్స్ కూడా ఏం తీసుకోలేదు, మొత్తం ఆపేసాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మొన్నటిదాకా నాకైతే అసలు అప్పేం లేదు, మళ్ళీ చిన్న చిన్నవి చేయాల్సి వచ్చింది మొన్న ఆపేయడం వల్ల. మరి ఆ అప్పు ఏమీ ఉండకూడదని ఇంకా అలాగే కొంచెం గోల్డ్ తాకట్లో ఉందండి, అదంతా విడిపించబడాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇంకా మా ఆయనకైతే బాగా కాలు నొప్పి వస్తుందండి, మరి ఏమైందో తెలీదు. ఈరోజైతే కాలు కింద కూడా బాగా వాసిపోయింది. అంటే ఆయనకి ఎప్పటి నుంచో నడుము కొంచెం ప్రాబ్లం ఉంది, నడుము నొప్పి ఉంది అంతకుముందు. అప్పుడు ప్రేయర్ చేసినప్పుడు ఆయనకి తగ్గిందండి. మళ్ళీ ఈ మధ్య ఎందుకనో వస్తుంది, బాగా వాసింది. ఇవాళ చూస్తే నాకే అసలు చాలా భయం వేసింది పొద్దున చూసి, ఏంటి ప్రభు అని చెప్పి నేను మళ్ళీ అదే అనుకున్నాను. ఇంకా నొప్పి ఏమీ ఉండకూడదని నేనైతే ప్రేయర్ చేసుకున్నా. అంటే అంత నొప్పి అయితే లేదు, కానీ కాలు అయితే బాగానే వాసిందండి. మరి ఆ కాలు నొప్పి గురించి కూడా ప్రేయర్ చేయండి, మరి నా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయండి. అలాగే ఇంకో స్థలం కూడా మాది అమ్ముడుపోవాలండి, దానికోసం కూడా ప్రేయర్ చేయండి. ఇదే నా సాక్ష్యం. మీ అందరికీ నా వందనాలు.
ఇక్కడ ఉన్న అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, చిన్నప్పుడు మా ఆరాధన ఫుడ్ తీసుకునేది కాదు. అప్పుడు నేను అనుకున్నాను, దేవా మరి తను మంచిగా ఫుడ్ తీసుకుంటే నేను ప్రతి నెల నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే ఇప్పుడు పర్లేదండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి ధనేష్ ఫీల్డ్ వర్క్ కదా, డైలీ వర్క్ వచ్చినప్పుడు వెళ్తాడు. అప్పుడు నేను అనుకున్నాను, దేవా మరి తను రోజు క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే నేను ప్రతి నెల సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే దేవుడు నా భర్త పట్ల క్షేమంగా తీసుకెళ్ళి తీసుకొస్తున్నాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, నేను మన ఫస్ట్ తారీఖు నుండి అక్కడ ఆరుగోళం దగ్గర గో ఫుడ్స్ ఉంది కదా, నేను దాంట్లోకి వెళ్తున్నాను. అయితే వర్క్ వచ్చి 8 అవర్స్ అనమాట, నుంచునే చేయాలి. ఫస్ట్ రోజు నాకు బాగా అసలు బాడీ పెయిన్స్ వచ్చి నడుము నొప్పి వచ్చేసింది. నేను రెండో రోజు వెళ్ళానేమో అనుకున్నాను. అయితే వర్క్ చాలా తేలిగ్గా చేసుకోవచ్చు, కానీ నుంచునే చేయాలన్నమాట. అప్పుడు నేను అనుకున్నాను, దేవా మరి నీ చిత్తం అయితే నన్ను నడిపించు, అందరూ వెళ్తున్నారు, చాలా సరదాగా చేసుకోవచ్చు అది. అయితే దేవా మరి నాకు ఆ నడుము నొప్పి రాకూడదని చెప్పి నేను పొద్దున్నే లేచి ప్రేయర్ చేసుకుంటున్నాను. మరి తర్వాత నుండి ఆ నడుము నొప్పి కూడా లేదండి. దేవుడు నాకు ఆ శక్తిని ఇచ్చాడు. అలాగే చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి నాకు కాలు చెయ్య మెడజాములు లాగేసేయి విపరీతంగా. మరి అప్పుడు అందరూ పక్షవాతం అలా వస్తేనని అన్నారండి. మరి నేనైతే దేవుడి మందిరంలో పొద్దున్నే 5 గంటలకు వెళ్ళి డైలీ అక్కడ ప్రార్థన చేసుకునేదాన్ని. అప్పుడు ప్రార్థన చేసుకున్నానండి, ప్రభా మరి ముట్టి స్వస్థపరిచిన ఆయన అలా రాకూడదు, అలా వస్తే నేనేమవుతానని చెప్పి ఏడ్చి ప్రేయర్ చేసుకున్నాను. మరి నిజంగా దేవుడు ఎంతగానో ముట్టి స్వస్థపరిచాడండి. మళ్ళీ నాకు అప్పటి నుంచి ఇప్పుడు ఆ కాలు చెయ్య లాగటం లేదు. నేను ప్రతి ఆదివారం సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. మళ్ళీ చేతులు తిమ్మిర్లు వచ్చేసి మంటలో పొయ్యిలో పెడితే ఎలా మండుతాయో అలా మండిపోయాయి. విజయవాడలో నేను చాలా మందులు వాడానండి, అయినా కూడా తగ్గలేదు. అప్పుడు శనివారం మందిరంలో పడుకునేవాళ్ళం అమ్మగారు మేమందరం పడుకున్నప్పుడు నైటు సగం రేత్రికాడ బాగా మంటలు వచ్చేసి అస్సలు తట్టుకోలేకపోయాను. ఆయిల్మెంట్ రాసినా కూడా తగ్గట్లా, తొట్టులో పెట్టే వెళ్ళి అయినా కూడా తగ్గట్లేదు. అప్పుడు మళ్ళీ వచ్చి ఏడ్చి ప్రేయర్ చేసుకున్నాను నేను, ప్రభా నా చేతులను ముట్టయ్యా, మరి ఎందుకు వస్తున్నాయి, నాలో ఏమన్నా తప్పు ఉంటే నాతో నువ్వు మాట్లాడు, లేకపోతే అమ్మగారితో మాట్లాడు, ఎందుకు వస్తున్నాయి ఇలాగని చెప్పి నేను ఏడ్చి ప్రార్థన చేసుకున్నానండి. మరి అవి కూడా తగ్గితే నేను సాక్ష్యం చెబుతాను ప్రతి ఆదివారం అనుకున్నాను. మరి దేవుడు నిజంగా అప్పటికప్పుడు మళ్ళీ అసలు ఆ మంటలంటే రాలేదండి. మరి నన్ను ఎంతగానో దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మొన్న మా మనవరాలకి, మా అబ్బాయికి, మా మనవడికి ముగ్గురికి పొంగులు వచ్చినాయి. మనవడికి మనవరాలకు బాగానే తగ్గిపోయింది. మా అబ్బాయికి మాత్రం కడుపులో పోసి చాలా ఇబ్బంది పడిందండి. మరి ఆయన మరి 2 రోజులు హాస్పిటల్లో కూడా ఉన్నాడు, సెలైన్ ఎక్కిచ్చారు. మరి అప్పుడు నేనైతే వెళ్తాకి నాకు కుదరలేదు, వెళ్ళలేకపోయాను. మరి నేను ఇక్కడే ఉండి ప్రార్థన చేసుకున్నాను, ప్రభా బిడ్డను ముట్టి స్వస్థపరిచిన ఆయన నేను మరి సాక్ష్యం చెబుతానని అనుకున్నానండి. మరి దేవుడు ఎంతగానో ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిచాడు, పర్వాలేదు. ఇప్పుడు మరి శుభశ్రీకి మరి వాళ్ళ అమ్మాయికి కూడా ఇద్దరికి కూడా పొంగులు వచ్చినాయండి. మరి ముందు ఆమెకు వచ్చింది, తర్వాత ఈ పిల్లకి వచ్చింది. శుభశ్రీకి అయితే బాగా విపరీతంగా వచ్చింది. 5 రోజులు మొహం అంతా సాయంత్రం అయ్యేసరికి పొంగిపోయేది. నాకు భయం వేసింది, జ్వరం బాగా. అప్పుడు కూడా మరి దేవుణ్ణే ప్రార్థన చేసుకుని మరి అమ్మగారితో ప్రార్థన చేపించి, ప్రభు మరి ఆ బిడ్డలకు శుభ్రంగా తగ్గిపోతే నేను సాక్ష్యం చెబుతాను అనుకున్నానండి. మరి ఆ బిడ్డలకు కూడా శుభ్రంగా తగ్గిపోయింది. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి ఆడ గేద 5 నెలలు అయిందండి కొని, ఒక పూట ఇస్తుంది పాలు. ఆ పిల్లోడు చాలా బాధపడుతున్నాడు, ఏంటి 5 నెలలకే ఒక పూట పడిందని చెప్పి అప్పుడు మేము ప్రార్థన చేసి, ప్రభు నేను సాక్ష్యం చెబుతాను అనుకుని ఆ టైం తప్పించి సాయంత్రం తీయండి పాలు అని చెప్తే సాయంత్రం తీస్తున్నాడు. మరి నిజంగా రెండో పూట కూడా ఇస్తుందండి మరి గేదె పాలు. మరి అది కూడా నేను సాక్ష్యం చెబుతాను ప్రభు అని మేము ప్రార్థన చేసుకున్నాం. అక్కడ ఉండంగానే వాళ్ళ ఇంటికాడ మరి దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. మరి మొన్న అయితే డేవిడ్ రాజుకి కూడా సగం రేత్రి కాడ 12ంటికి బాగా మెడజాములు అవి లాగేసి బాగా అల్లాడిపోయాడు. పాపం అసలు నుంచోలేకపోతున్నాడు, కూర్చోలేకపోతున్నాడు. మరి ఆ టైంలో మరి దేవుణ్ణి తలుసుకో అయ్యా అని యేసు రక్తం తల మీద వేసి మరి ముట్టి స్వస్థపరిచిన ఆయన అని నేను కూడా మరి ఏడ్చి ప్రార్థన చేశానండి. మరి దేవుడు నిజంగా గొప్ప దేవుడు. మరి అర్ధరాత్రి కాడ ఏ హాస్పిటల్కి వెళ్తాకి లేదు, కుమార్ గారికి ఫోన్ చేసినా కూడా రాలేదు. మరి దేవుడు ముట్టి స్వస్థపరిచాడండి ఆ బిడ్డను కూడా. మరి ఆ బిడ్డకు కూడా మరి ఆరోగ్యం, మంచి ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఆ కుటుంబం అంతా కూడాను శుభ్రంగా ఉండాలని. మరి ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక. మా గురించి, మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి.
మాకు మంచి ఆరోగ్యం ఉంటే ప్రతి నెల సాక్ష్యం చెప్పుకుంటా ప్రభా అనుకున్నాను. అలాగే దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. అలాగే మా డాడీకి ఉన్న ప్రాపర్టీస్ విషయంలో కూడా దేవుడు నిజంగా నా పక్షాన ఎంతగానో కృప చూపిస్తున్నారు. అంటే ఇప్పటి వరకు ఏ మార్గం లేదు, దేవుడు ఒక మార్గాన్ని అయితే చూపిస్తున్నాడు. అలాగే కోర్టు కేసు విషయంలో కూడా పద్దాకా తిరగాల్సి వస్తుంది బందరెళ్ళి. మొన్న కూడా మళ్ళీ మొన్నే ఆ వీక్లోనే ఒకసారి వెళ్ళొచ్చాను. మళ్ళీ రమ్మన్నారు. మా ఫ్రెండ్ నేను వెళ్తున్నాము. అయితే నేను అనుకున్నా, ప్రభా నేను వెళ్ళను, ఇంకా నా వల్ల కాదు, నన్ను రమ్మనకూడదు, నాతో ఏం అవసరం అవ్వకూడదు ప్రభా అనుకున్నాను. అలాగే దేవుడు నిజంగా నేను వెళ్ళకుండా అక్కడ పని జరిగించాడండి. ఇంకా నా రిజల్ట్ కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి, అన్ని సబ్జెక్ట్స్ క్లియర్ అయిపోవాలని చెప్పి. అలాగే నా పక్షాన్ని దేవుడి చిత్తం ఏంటో నెరవేర్చబడాలి. మీ అందరూ నా కోసం ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించు.
స్తోత్రం. అమ్మగారికి ఇక్కడ మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకు ముందు ఆరోగ్యం సరిగ్గా ఉండేది కాదండి. నేనైతే పరిచర్య కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాను. అప్పుడైతే దేవుడు ఎంతగానో నన్ను ముట్టి స్వస్థపరిచాడండి. అలాగే నేను పనిపాట్లు చేసుకోవడానికి కానీ నాకు శక్తిని బలాన్ని ఇచ్చాడు. ఎలాంటి మందులు కానీ ఏమీ వాడకుండా దేవుడు నాకు ఎంతగానో పూర్తిగా స్వస్థత ఇచ్చాడు. నేను చేసే పని ఎంతో భారంగా ఉంటుంది, ఆయన కూడా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. ప్రతి విషయంలో దేవుడు పోషిస్తున్నాడండి. అయితే నాకు నా జీవితంలో ఉన్న సమస్యను బట్టి నాకు నా గతంలో ఎన్నో భయంకరమైన శ్రమల్లో నేను ఉన్నప్పుడు నాకు హై బీపీ ఉండేదండి. అయితే బాగా విపరీతమైన నరాలు నాకు పోయేదాన్ని. అప్పుడు నేను అనుకున్నాను, దేవా నేను సాక్ష్యం చెప్పుకుంటాను నెల నెల. నాకు అప్పటి నుంచి కూడా దేవుడు ఎంతగానో స్వస్థత ఇచ్చాడు. ఎలాంటి టాబ్లెట్ వేసుకోకుండా దేవుడు పరిపూర్ణంగా నన్ను తీసేశాడు. అది అందును బట్టి దేవుడికి ఎంతగానో స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఆర్థిక విషయాల్లో కూడా దేవుడు ఎంతగానో నన్ను పోషిస్తున్నాడు. పనిపాట్ల విషయాల్లో ఎంతగానో కాపుదరిస్తున్నాడు. వాళ్ళు అన్యులైనా కూడా తండ్రి నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఆయన కూడా తండ్రి వాళ్ళందరూ ఉన్నా వాళ్ళ మధ్యలో సమాధానం ఉండి నన్ను నడిపించి పనిపాట్లు ఎంతగానో నాకు కాపుదరిస్తున్నాడు, తోడుంటున్నాడు. దేవునికే దేవా దేవునికే స్తోత్రాలు. అండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
వారం వారం వచ్చి సాక్ష్యం చెప్పుకునేదాన్నండి. నా కడుపులో నొప్పి తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుందాం అనుకున్నాను, అట్లాగే తగ్గిపోయినాయండి. నాకు అన్నీ తానే తగ్గించాడు నాకు, నా భర్తకి. నా భర్తకి కూడా కడుపులో నొప్పి వస్తుందండి. మరి ఆయనకి కూడా తగ్గించాలని నేను ఏడుకుంటున్నానండి. నేను రావాలంటే రాలేకపోతున్నానండి. ఇంటి దగ్గర నాకు సమస్యలు ఎక్కువైపోయినాయి. నా భర్తకు ఆరోగ్యం బాగుంటే నేను వస్తానండి. అట్లాగే ఆయన మంచి ఆరోగ్యం ఇవ్వమని ఏడుకుంటున్నానండి. ఆయన కడుపులో నొప్పి తగ్గిపోయి మంచి ఆరోగ్యం ఇస్తే ఆయన ముట్టి స్వస్థపరిస్తే నేను వస్తానండి. మళ్ళీ వారం వారం వచ్చి నేను సాక్ష్యం చెప్పుకుంటాను. ఎన్నో కార్యక్రమాలు చేశాడండి, నాకు చేయలేదు, నేను అందలేదు. చాలా చేశారు. నా భర్తకు కూడా చాలా హెల్ప్ చేశారు. కరోనా తగ్గించారు, హార్ట్ ప్రాబ్లం తగ్గించాడు, అన్నీ తగ్గించాడు. మళ్ళీ ఇది పెట్టాడు. మరి ఇదేంటో మరి అంత అవ్వట్లేదు మాకు. ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు. ఆ దేవుడు ముట్టి స్వస్థపరిస్తాడు నా భర్తని. నేను ఆపరేషన్ కూడా తీసుకుంటానండి. నా భర్త శుభ్రంగా తగ్గిపోవాలండి. ఏం తప్పు చేస్తే క్షమించండి నాయన. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించను కాక.
దేవుని స్తోత్రం. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. కుడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను బాగా బలహీనంగా ఉండేవాడిని. పోయిన జనవరి డిసెంబర్ బాగా అసలు నేను వీక్నెస్ అయిపోయా బాగా. అసలు 2 అడుగులు కూడా వెళ్ళిపోయేవాడిని. అలా నన్ను దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. మొన్న దేవుడి పని జరిగినప్పుడు నన్ను వాడుకున్నాడు. అప్పుడు నేను బాగున్నప్పుడు అమ్మగారు ఏసురక్తం చెప్పుకో తగ్గిపోద్ది నీకు అన్నారు. అమ్మగారు ఏంటి ఏసురక్తం చెప్పుకుంటే తగ్గిపోద్ది అంటున్నారు. ఏసురక్తం చెప్పుకుంటే నిజంగా తగ్గిపోద్దా అనుకున్నాను నేను మామూలుగా మనసులో. కానీ ఏదో నమ్మకం చెప్పుకున్నాను మనసులో, ఏసురక్తం అని చెప్పుకుని సరికి ఆ 2 రోజుల్లోనే నన్ను బాగా దేవుడు ముట్టి స్వస్థపరిచాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అలాగే నన్ను ముట్టి స్వస్థ ఇదే నేను చెప్పే చిన్న సాక్షి. దేవుడు నన్ను దీవించును గాక. ఇంకా నా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.
ఉన్న మీ అందరికీ నా వందనాలండి.
నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, యాక్చువల్లీ నేను నా బీటెక్ అయిపోయిన తర్వాత చాలా ప్లేస్మెంట్స్కి ట్రై చేశా. అన్నీ ఇంటర్వ్యూ వరకు వెళ్తున్నా కానీ దేంట్లో కూడా సెలెక్ట్ అవ్వట్లేదు. ఇంటర్వ్యూ వరకు వెళ్తున్నా వాళ్ళేమో తర్వాత చెప్తాం తర్వాత చెప్తాం అన్నారు. అలాగా 4 ఆఫర్ లెటర్స్ పంపిస్తాను కూడా తర్వాత ఏం రాలేదు. అయితే మొన్న రీసెంట్గా ఇంకోటి జరిగింది. అది కాస్మో ఫస్ట్ లిమిటెడ్ అని చెప్పి కంపెనీ నేమ్ అది. దాంట్లోంచి ఇంటర్వ్యూ చేశారు. ఫస్ట్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇంట్రెస్ట్ ఉందా, ఎప్పుడు జాయిన్ అవుతారని అడిగారు. ఇలా జాయిన్ అవుతామని చెప్పంగానే సరే అని చెప్పి వాళ్ళు లింక్ పెట్టి జూమ్ యాప్లో ఆన్లైన్ ఇంటర్వ్యూ చేశారు, వర్చువల్గా ఇంటర్వ్యూ చేశారు. అయితే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ అంటే ఎలాగోలా మేనేజ్ చేస్తాం కానీ ఆన్లైన్లో అంటే కొంచెం కష్టం అనుకున్నా. అయితే అలాగే ప్రేయర్ చేసుకున్నా, అమ్మగారికి కూడా చెప్పాం ప్రేయర్ చేయమని చెప్పి. అలాగే అమ్మగారు కూడా ప్రేయర్ చేశారు. తర్వాత ప్రేయర్ చేసుకోమన్నారు నన్ను కూడా 3కి లేచి 3 మార్నింగ్ నేను కూడా ప్రేయర్ చేసుకున్నా. ఇంటర్వ్యూ అంతా అయిపోయింది. సరే అని చెప్పి వాళ్ళు ఒక 2 డేస్లో చెప్తా అన్నారు. నేను 2 డేస్ చూసా. 2 డేస్కి కూడా నాకేమీ ఆఫర్ లెటర్ కానీ ఏమీ రాలేదు. వాళ్ళు కూడా ఇంక మళ్ళీ ఏం ఫోన్ చేయలేదు. సర్లే ఇది కూడా పోయిందేమో అనుకున్నా. కానీ మళ్ళీ ఆ రోజు నైట్ ఎందుకో ఎర్లీ మార్నింగ్ 3కి లేచి ప్రేయర్ చేసుకున్నా. దేవా ఇది నీ చిత్తం అయితే నాకు వాళ్ళు మార్నింగ్ ఇలాగా కాల్ చేసి వాళ్ళు నాకు ఆఫర్ లెటర్ పంపించాలనుకున్నా. అలాగే ఆ రోజు మధ్యాహ్నం 12 ఆ టైంకి వాళ్ళే కాల్ చేసి ఇలా సెలెక్ట్ అయ్యారు అని చెప్పి ఆఫర్ లెటర్ కూడా పంపించారు. రేపే జాయినింగ్ కూడా 7th. ఈరోజు ఈవినింగే వెళ్ళాలి. మీరు అందరూ ప్రేయర్ చేయండి. అంటే అక్కడ ఎలా ఉంటుందో, అంటే జాబ్ కూడా అంత ఏం తెలియదు ఇంకా నాకు, ఎక్కడ ఆఫర్ అని చెప్పి ఏం చెప్పలేదు. మీరు ప్రేయర్ చేసి నాకు మంచి డిపార్ట్మెంట్లో వేయాలని చెప్పి ప్రేయర్ చేయండి. నా ప్రయాణంలో కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ప్రేయర్ చేయండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి ఇంకా జాబ్ కూడా గురించి కూడా ప్రేయర్ చేయండి.
దేవుని నామానికి స్తోత్రాలు. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ నా వందనాలు. మరి నా కాళ్ళు వాపులు వచ్చాయండి. మరి ఆ వాపులు తగ్గితే వారం వారం సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. మరి ఆ వాపులు అయితే రావట్లేదు ఇప్పుడు. ఇంకో సాక్ష్యం ఏంటంటే, మొన్న వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చిందండి. ఆ రిపేర్ వచ్చినప్పుడు మరి చాలా అవుద్ది అన్నాడు. 5,000 కూడా అవ్వచ్చు, 1,500లో అయితే అవ్వచ్చు, లేకపోతే 5,000 అయినా అవ్వచ్చు అన్నాడు. మరి 5,000 అవ్వకోకుండా నాయన మరి 1,500లో అయితే నేను అమ్మగారికి కానుకిచ్చుకుంటాను అనుకున్నాను. అది బాగు చేసుకొచ్చి 1,500 అని చెప్పాడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించు.
స్వామి గారిని కూడా మరి ముట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆవిడ బలహీనుడిగా నీ మందిరంలో అడుగు పెట్టాడు, కానీ బలవంతుడిగా తిరిగి వెళ్ళాలి నాయన. నూతన శక్తితో నింపడు నాయన. తన రక్షణ కొరకే ఈ యొక్క వ్యాధి వచ్చినట్టుగా నాయన మేము భావిస్తున్నాము తండ్రి. తండ్రి, ఎందుకంటే నువ్వు గొప్ప దేవుడు నాయన, ఇంతమందిని స్వస్థపరిచావయ్యా. నీవు పొందిన దెబ్బల చేతే మేము స్వస్థపడుతున్నాం నాయన. నీ గాయాల వలన మేము బాగుపడుతున్నాం తండ్రి. ఆ కుమారుని కూడా ముట్టడ నాయన, ముట్టడ నాయన.
మరి ఎన్నో మందులు వాడుతున్నారు ప్రభా, ఏమాత్రం తేడా కనిపించట్లేదు నాయన. ఆ కుమారుడు ఎంతగానో కడుపులో నొప్పితో బాధపడుతున్నాడయ్యా. అయ్యా మేము ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నాడు నాయన. తండ్రి నాటు వైద్యం పని చేయలేదు నాయన. అయ్యా ఏ మందు పని చేయలేదు, కానీ తండ్రి నీ రక్తము పనిచేస్తుంది ప్రభా. నీ సిలువ రక్తం అప్పటి మీద ప్రోక్షించండి నాయన. నీ సిలువ రక్తాన్ని ప్రోక్షించండి అయ్యా. ఆ పేగు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. యేసు రక్తమునకే జయం. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకు మహిమ, తండ్రి నీకు మహిమ, గొప్ప దేవుడా నీకు మహిమ. యేసు రక్తమునకే జయం, యేసు రక్తమునకే జయం. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. శాశ్వతమైన కృపతో బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరం.